జిల్లా రాజేంద్రనగర్ మైలార్దేవ్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో సుపారీ హత్య యత్నం బయటపడింది. వట్టేపల్లి యాసిన్ ఖాన్ హత్య చేయడానికి ఇమ్రాన్ ఖాన్ తొమ్మిది లక్షల రూపాయల సుపారీ ఇచ్చినట్లు పోలీసులు తెలిపారు. పక్కా సమాచారం మేరకు పోలీసులు ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకుని రెండు కత్తులు, మూడు సెల్ ఫోన్లు, బైకు, స్కూటీ, పదివేల నగదు స్వాధీనం చేసుకున్నారు. పాత వాహనాల వ్యాపార వివాదం ఈ ఘర్షణకు కారణమని పోలీసులు వెల్లడించారు. కేసు నమోదు చేసి నిందితులను రిమాండ్కు తరలించారు.
ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటే లాస్ట్ వన్ ఇయర్ నుండి వీళ్ళిద్దరి మధ్యలో గొడవలు అవుతున్నాయి. ఒక లెవెన్ మంత్స్ బ్యాక్ ఇమ్రాన్ ఖాన్ ఒక రియల్ ఎస్టేట్ ప్లాట్ విషయంలో ఒక యాభై వేల రూపాయలు ఎవరికో ఇచ్చేది ఉంది అని చెప్పి ఇవ్వనందుకు ఆయన ఇంటికి వెళ్ళి కొంతమంది దాడి చేస్తారు. అప్పుడు మేము అటెంప్ట్ మర్డర్ కేసు రిజిస్టర్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకు పంపించాం. కానీ ఇమ్రాన్ ఖాన్ మనసులో ఏముందంటే, ఈ వ్యక్తులను ఫలానా వ్యక్తే పంపించిండు, నాకు శత్రువు ఎవరైతారో ఆయన, కాబట్టి ఆయన నన్ను ఏమైనా మర్డర్ చేస్తుండా, ఏమైనా ప్లాన్ చేస్తుండా అని చెప్పి కాన్స్పిరసీ మీటింగ్ పెట్టుకుంటారు. ఆ మీటింగ్లో ఏ విధంగా ఎగ్జిక్యూట్ చేయాలా, ఆ వ్యక్తిని ఎలా చంపాలని చెప్పి ప్లాన్ చేసుకుంటారు. దాంట్లో భాగంగా చంపినందుకు ఇమ్రాన్ ఖాన్ ఎక్కడ కూడా నేను డైరెక్ట్ సీన్లో ఉండను, మీరే చంపాలా, నేను మీకు డబ్బులు ఇస్తా అని చెప్పి ఒప్పుకుంటాడు. దానికి నైన్ ల్యాక్స్ రూపీస్ ఆఫర్ చేస్తాడు. సిక్స్టీ థౌజండ్ అమౌంట్ స్పాట్ చేస్తాడు. వాళ్ళకి కావాల్సిన సైకిల్స్, ఫోటోగ్రాఫ్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాడు. దాంట్లో భాగంగా నిన్న ఈవినింగ్ వీళ్ళు ఈ ఫలానా వ్యక్తి, టార్గెట్ ఉన్న వ్యక్తి ఆ హోటల్ దగ్గర సంచరిస్తుందన్న సమాచారంతో చంపడానికి రావడానికి ముందే మాకు సమాచారం వచ్చింది. మేము అక్కడ మాటు వేసి వీళ్ళందరినీ పట్టుకొని ఈరోజు అరెస్ట్ చేసి జైలుకు పంపించాం. మోటార్ సైకిల్ వాళ్ళ నుంచి స్వాధీనం చేసుకో ఇద్దరు వ్యక్తుల దగ్గర ఒక టెన్ థౌజండ్ రూపీస్ రికవరీ.
ఏమైనా అమౌంట్ రికవరీ ఎంతమంది అరెస్ట్?
దీంట్లో సెవెన్ మెంబర్స్ ఉన్నారు ఈ కుట్రలో. అరెస్ట్ అయితే ముగ్గురు, మిగతా నలుగురు పరారు.